హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఆ దేవుడి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, మనం మటన్ కాళ్ళు తెచ్చాము ఫ్రెండ్స్. పొట్టేళ్ళు కాళ్ళు, మేకపోతు కాళ్ళు అంటారు, అవి తెచ్చాము. అవి అయితే మనం పాయా చేస్తాము, గారెకాళ్ళు పులుసు అయితే పెడతాము. చాలా చాలా టేస్టీగా అయితే వస్తుంది. మనం చెప్పే టిప్స్తో మీరు చేసుకుంటే అద్భుతంగా అయితే వస్తుంది. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. నచ్చితే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకోకుండా మనం అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ ఇంకొక వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అవి ఏంటంటే చూస్తున్నారు కదా మీరు, మేక కాళ్ళు ఫ్రెండ్స్. ఇదైతే పాయా చేద్దాం మనం, గారెకాళ్ళ పులుసు అయితే పెడతాము. చాలా టేస్టీగా అయితే మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక్క స్పూను మిరప్పొడి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను గరం మసాలా, బిర్యానీ ఆకులండి ఒక 4 వేసుకోండి. అలాగే కొత్తిమీర అండి కొంచెం యాడ్ చేసుకోండి. కల్లుప్పు కొంచెం అయితే యాడ్ చేసుకోండి. మిశ్రమము ఇవన్నీ ముక్కలు మునిగేదాకా మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. మనం దీన్ని ఇలానే ఎత్తుకొని వెళ్ళి ఒక 20 నుంచి 25 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. మనం ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాము. మనమైతే స్టవ్ వెలిగించేసుకున్నామండి. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకున్నాము. ఒక కడాయి పెట్టుకొని ఒక 20 నిమిషాలు బాగా కుక్ చేసుకుందామండి. మనకైతే 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఒక ఆనియన్ను, ఒక 5 పచ్చిమిరపకాయలండి శుభ్రంగా ఈ విధంగా చీల్చి పెట్టుకున్నాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, మటన్ మసాలా, చింతపండు అండి. ఈ మాత్రం చింతపండు అయితే మీరు తీసుకొని వేరే బౌల్లో అయితే వేసుకొని నానబెట్టుకోవాలి దీని అయితే ముందుగా మీరు.
మనకైతే మటన్ అయితే చాలా నీట్గా అయితే కుక్ అయిందండి. రెసిపీ అయితే తయారు చేసుకున్నాము. మనం ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకుందామండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఈ మటన్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడైతే పప్పు దినుసులు వేసేసుకుందాము. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మనకైతే ఫ్రై అయిపోయి ఇప్పుడు పచ్చిమిర్చి కూడా మనమైతే యాడ్ చేసుకున్నాము. మనమైతే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నామండి. ఇవి కొంచెం సేపు మనకైతే ఫ్రై అయితే సరిపోతాయి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాము. మనమైతే గరిటతో కొంచెం సేపు అటు ఇటు మనమైతే కలుపుకుందామండి. ఇప్పుడైతే మనకు ఆనియన్స్ ఫ్రై అయిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొంచెం అయితే యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాము పచ్చివాసన పోయేదాకా. మనకు పచ్చివాసన పోయిందండి. ఇప్పుడైతే టమాటాలు అయితే యాడ్ చేసేసుకున్నాము. టమాటాలు యాడ్ చేసుకొని ఇవి ఒక 5 నిమిషాలు బాగా కుక్ చేసుకోండి మీరు. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకైతే టమాటాలు బాగా కుక్ అయ్యాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మీరు కారపొడి అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ కూడా అందులో యాడ్ చేసుకోండి. ఇందాక మీరు ఇందులో మసాలాలు కూడా కొంచెం వేసుకున్నారు, అవి ఇవి మనకు కరెక్ట్గా సరిపోతాయి. ఒక్కసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా అయితే మీరు ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దామండి. మటన్ చూసారా ఎలా కుక్ అవుతుందో, పర్ఫెక్ట్గా అయితే మనకు మటన్ అయితే ఉడికిందండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా మీరైతే ఖచ్చితంగా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనమైతే యాడ్ చేసుకుంటాం. ఇప్పుడైతే గారకాళ్ళ పులుసు చాలా బాగుంటుందండి. ఇది చాలా హెల్దీ కూడా, చాలా మంచిది కూడా. మనకి పరోటాలోకి, దోశలోకి, ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా అయితే మనకు బాగుంటుందండి. కుకింగ్ అయితే మనకు చాలా నీట్గా వచ్చింది కర్రీ అయితే. ఒక్కసారి కలుపుకొని మీరు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకోండి.
మనం కొంచెం సేపు తర్వాత తీసామండి. చూసారా ఎలా బాయిల్ అవుతుందోనో. ఇప్పుడైతే ఇందులో మనం మసాలాలు అయితే యాడ్ చేసుకుందామండి. గరం మసాలా అలాగే మటన్ మసాలా రెండు యాడ్ చేసేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా అయితే మీరైతే మటన్ పాయ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మనమైతే ఒక్కసారి గరిటెతో కలబెట్టుకొని దీన్ని అలా కాసేపు అలా కలిపెట్టుకొని కొంచెం కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసేసుకుందామండి. చూసారా, ఈ విధంగా అయితే మీరు యాడ్ చేసుకోవాలి. ఇది రైస్లో కానీ పరోటాలో కానీ చపాతీలో కానీ ఇడ్లీలో కానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా మీరైతే రెసిపీ చేసుకోవచ్చు. ఇంతేనండి, మన రెసిపీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వస్తాను. నేను మీ Hari friends. Okay friends, bye.